హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ బాలామృతం కేక్ చేశాను. బాలామృతంతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, కానీ మా బాబు పుట్టినరోజు సందర్భంగా హోమ్ మేడ్ కేక్ కావాలని చెప్పేసి బాలామృతం కేక్ చేశాను. అది ఏ విధంగా చేశానో చూపిస్తాను రండి. ముందుగా రెండు కప్పుల బాలామృతం, ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. ఎందుకంటే బాలామృతంలో ఆల్రెడీ చక్కెర ఉంటుంది కాబట్టి ఇట్లా చి తీసుకొని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకొని half teaspoon baking powder, half teaspoon baking soda, half teaspoon ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన నెయ్యి కానీ నూనె కానీ హాఫ్ కప్పు వేసుకోండి. ఇందులోనే హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఈ మిశ్రమాన్ని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకొని ఇప్పుడు బేక్ బౌల్ కానీ ఏదైనా గిన్నె కానీ తీసుకొని దానికి నూనె కానీ ఆయిల్ కానీ ఇలా రాసుకొని గోధుమ పిండి వేసుకొని చల్లుకోవాలి. ఇప్పుడు కలిపిన మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బబుల్స్ లేకుండా ఇలా అనుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని ఐదు నిమిషాల పాటు వేడి చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కాజు పౌడర్ వేసుకొని ఈ వేడైన దానిలో బౌల్ను పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బేక్ అవ్వనివ్వాలి. బేక్ అయిందా లేదా తెలుసుకోవడానికి ఒక టూత్ పిక్ కానీ ఏదైనా స్పూన్ కానీ పెట్టుకుంటే దానికి చెమ్మ అంటకుండా ఉంటే అది ఫుల్గా బేక్ అయినట్టు. నాకు ఇరవై నిమిషాల టైం పట్టింది. ఇప్పుడు ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా తీసుకుంటే బాలామృతం కేక్ రెడీ అయిపోతుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my video. వినండి నా మాట, తినండి ఇప్పుడు.